నీ బైబిల్ తుప్పు పట్టిందంటే నీ బతుకు తుప్పు పడుతుంది, ఇదే గుర్తు. నువ్వు జిప్పేసి పక్కన పడేస్తున్నావు అంటే నీ లైఫ్ కూడా నువ్వు జిప్పేసేస్తున్నావు అని గుర్తు. నీకు చదివేంత ఖాళీ లేదంటే నీ లైఫ్ని ఎలా డిజైన్ చేసుకోవాలన్నంత ఆలోచన నీకు దొరకట్లేదు. నీకు బైబిల్ చదవడానికే నీకు ఆసక్తి రావట్లేదంటే నీ లైఫ్ మీద నీకు ఇంట్రెస్ట్ లేదంటే నీ లైఫ్కి బాగానండి, నీ డస్ట్ లైఫ్కి నీ డస్ట్ పెట్టిన బైబిల్కి సంబంధం ఉంది. కనీసం ఒక రెండు వచనాలు కూడా నువ్వు చదవలేకపోతున్నావంటే, పట్టుమని ఒక గంట కూడా నువ్వు బైబిల్ చదవలేకపోతున్నావంటే నీ జీవితం బాగుపడమంటే బైబిల్ అంటుంది ఎట్టా బాగుపడతాది? నీ బైబిల్కి తుప్పబడితే నీ బతుకు తుప్పబడుతుంది. నీ బైబిల్కి డస్ట్ పడితే నీ బ్రతుకు కూడా డస్ట్ లైఫే అవుతుంది. ఇప్పుడు మళ్ళీ అడుగుతున్నాను, ప్రపంచంలో ఈ ఒక్క పుస్తకమే ఉందా? పుస్తకాలు ఉన్నాయి చెప్పండి, చాలా పుస్తకాలు ఉన్నాయి. బైబిల్ ఒకటేనా చెప్పండి? చరిత్ర పుస్తకాలు ఉన్నాయి, రొమాంటిక్ బుక్స్ ఉన్నాయి, ఇంకా చెప్పండి నాకు గుర్తు రావట్లేదు, కథలు ఉన్నాయి, ఎన్నో బుక్స్ ఉన్నాయి. ఇన్ని పుస్తకాలు చదువుతున్నప్పుడు నేను అడుగుతున్నాను, ఇన్ని పుస్తకాలలో ఈ పుస్తకానికి ఆ పుస్తకానికి తేడా ఏంటంటే, ఒక మనిషి జీవితంలో మార్పు రావాలి అంటే సూత్రం ఒక్కటే, బైబిల్ చదివితేనే మార్పు వస్తాది. అదేంటంటే మిగిలిన పుస్తకాలు చదివితే మారు మనసు రాదని రాదు. అడుగుతున్నాను, ఈ పుస్తకం చదివితే నాకు మారు మనసు వస్తుందని ఒక బుక్ చూపించండి. మరి ఎలా చేసేవారో దొంగతనాలు అంటే ఒకడు ఏమన్నా చెప్పనా, ఆ లాజికల్ బుక్ చదివానండి, అలా వేసాను కన్ను అన్నాడంట. చెడగొట్టే బుక్స్ సొసైటీలో ఉన్నాయంటే ఉన్నాయి. ఐఎస్ఐఎస్ ఉగ్రవాదులు, తాలిబన్స్, ఇంకా చెప్పండి నాకు గుర్తు రావట్లేదు, కొన్ని పేర్లు చెప్పండి. లష్కరే తోయిబా మనకు ముప్పై నాలుగు వాళ్ళే, హామాస్ నడుపుతాను. ఈ ఉగ్రవాద తెగలందరూ చదివిన బుక్ ఏంటండి అది? ఈ ఈ ఉగ్రవాదులు చదివిన పుస్తకం పేరు చెప్పినా వాళ్ళు చదివిన పుస్తకం పేరు వాళ్ళు రాసిన ప్రాఫిట్ బుక్ చదువుతారు. నిజానికి అందులో లేదని వాదించే లాజికల్గా మాట్లాడే వక్తలు ఉన్నారు, వాళ్ళని పక్కన పెట్టండి. కానీ మీరు చెప్పుకుంటున్న పుస్తకం పేరు చెప్పినా మేము ఈ బుక్ చదివి ఆ దేవుడి పేరు చెప్పి, ఇదిగో అక్బర్ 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 అంటే గొప్పోడు, మా దేవుడు గొప్పోడు, మా దేవుడు గొప్పోడు, ఇదిగో మనుషులను చంపుతున్నామని పీకలు అధికారికంగా కోసేశారు, మనుషులను అధికారికంగా చంపేశారంటే ఒక బుక్కు చెప్పిన ప్రేరణకు అనేక మందిని చంపుతున్నారు. ఒక బుక్కు చెప్పిన ప్రేరణకు అనుభవం కనిపెట్టారు. ఒక పుస్తకం చెప్పిన పేరుకి ఈ రోజుకి నరమేధం జరుగుతుంది. ఇప్పుడు చెప్పండి, మనుషుల్ని ప్రేరేపించే పుస్తకాలు ఉన్నాయి, మనుషుల్ని చెడగొట్టే పుస్తకాలు ఉన్నాయి, మనుషులకి జ్ఞానం, లౌకిక జ్ఞానం నేర్పే పుస్తకాలు ఉన్నాయి. ఇన్ని రకాల పుస్తకాల్లో మనిషికి బాగానండి రిపెంటెన్స్ నేర్పించే బుక్ ఈ సొసైటీలో ఏముంది? ఒకే ఒకటి ఉంది చెప్పండి. అందుకు బైబిల్ చదవాలి. నువ్వేంటో నీకు అర్థం కావాలన్నా బైబిల్ చదవాలి. నీ నేచర్ ఎంత రాడికల్గా ఉందో తెలియాలన్నా నువ్వు బైబిల్ చదవాలి. నువ్వెంత ఫాలన్ హార్ట్తో ఉన్నావు నీకు తెలియాలన్నా బైబిల్ చదవాలి. నీ థాట్స్, నీ మైండ్ అడుగడుగునా నీకు నువ్వే అందనంతకంటే నీతో నీకే సఖ్యత లేనంతగా ఎంతగా ఓడిపోయి నీకు తెలియాలి అంటే బైబిల్ చదవాలి.